గవర్నమెంట్ కూలి అంతా బడి అంతా మంచిది, చక్కని బడి, గవర్నమెంట్ బడి.
మంచిది, పోవాలంట అందరంలకు.
పోవాలి, వెళ్ళాం, జాబులు రావాలి, పిల్లలు పిల్లలు సాదుకోవాలి, బతకాలి, పేరు కీర్తి తెచ్చుకోవాలి.
ఓకే, ఓకే, ఓకే.
అక్క స్వాగతం, ఓ అన్న స్వాగతం, చెల్లి స్వాగతం, ఓ తమ్మి స్వాగతం. అక్క స్వాగతం, ఓ అన్న స్వాగతం, చెల్లి స్వాగతం, ఓ తమ్మి స్వాగతం.
అందరికీ నమస్తే అండి. మన గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమికోన్నత పాఠశాల ఒకటి నుంచి ఎనిమిది తరగతి వరకు ఉంటుంది. అంతేవిధంగా మనకు ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం నర్సరీ క్లాస్ కూడా పెట్టుకున్నాం, అంటే ఎల్కేజీ యూకేజీ కూడా పెట్టుకున్నాం. సో మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు కూడా మన బడికే రావాలి, ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. చూడండి, నేను వచ్చిన టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కూడా చూడండి, బ్రహ్మాండంగా రిజల్ట్. అసలు ప్రైవేట్ స్కూల్ రానంత హైయెస్ట్ మార్క్ మన గవర్నమెంట్ స్కూళ్ళకే వచ్చింది. అంటే గవర్నమెంట్ స్కూల్లో మంచి ఉన్నత విద్య ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, చాలా చక్కగా విద్యాబోధన చేస్తారు, మంచి వసతులు కల్పించబడుతున్నాయి. కాబట్టి దయచేసి పిల్లలందరూ కూడా ప్రైవేట్ స్కూల్లో కాకుండా మన గవర్నమెంట్ స్కూల్లో పంపించండి. ఎంతో పైసలు ఖర్చు పెట్టినా కానీ ఫలితం లేకపోయినా ఈరోజు మనం ఫ్రీగా అన్నీ ఇస్తున్నాం, అన్ని ఉచితాలు మనం అనుభవిస్తున్నాం. అదేవిధంగా ఉచితంగా వచ్చిన విద్యను కూడా అనుభవించండి. మన ప్రైవేట్ స్కూల్లో పిల్లలందరినీ కూడా చేర్చి చక్కటి విద్యను వాళ్ళు అందించడానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాం. దయచేసి ఈ విద్యా సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి అందరి విద్యార్థులను, అంటే ప్రైవేట్ స్కూల్లో పోయే విద్యార్థులను కూడా మన పాలడుగు పాఠశాలకు పంపిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. మన మండలంలో ఉన్న అన్ని ఎనిమిది పాఠశాలలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. అంటే గవర్నమెంట్ స్కూల్లో అలా రిజల్ట్ వస్తుంది అంటే కారణం ఏంది? ఖచ్చితంగా అక్కడ విద్య అందుతుంది. ఆ విద్య అందుతుంది కాబట్టి, ఆ మంచి విద్యా వసతులు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా ఎన్నో రకాల సదుపాయాలు కల్పిస్తుంది అన్నమాట స్కూళ్ళకు. మధ్యాహ్న భోజనము, యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, లైబ్రరీలు, కంప్యూటర్లు, ప్రతి ఒక్కటి డిజిటల్ క్లాసులు కూడా. హై స్కూళ్ళకి అయితే డిజిటల్ ప్యానల్ బోర్డు ఒక్కొక్కటి నాలుగు లక్షలు విలువ చేసే ప్యానల్ బోర్డు ఉన్నాయి. ఈ విధంగా ప్రతిదీ కూడా విద్యార్థులకు అవసరమైన ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. అంతకంటే మంచి ఫలితాలు ఐఐటి సీట్లు కూడా మన ప్రభుత్వ పాఠశాల నుంచే వస్తున్నాయి. కాబట్టి దయచేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పిల్లలను ఒక మన మనం ఎస్పెషల్లీ మన ఊర్లో ఎల్కేజీ యూకేజీ కూడా ఉంది. సో ఎల్కేజీ యూకేజీతో సహా పిఎంసీ స్కూల్ మనది దాదాపు ఒక ఐదు లక్షల ఫర్నిచర్ తోటి మనం పాఠశాల ఆధునీకరించుకున్నాం. ఈ ఈ విద్యా సంవత్సరంలో లాస్ట్ ఇయర్లో దాదాపు మన పాఠశాలకు ఇంచుమించు పదహారు పదిహేడు లక్షల రకాలైన ఖర్చు పెట్టి అన్ని సకల సదుపాయాలు కల్పించుకున్నాం. సో అన్ని బాగా ఉన్నటువంటి మన పాఠశాలకు ఖచ్చితంగా మీ పిల్లల్ని పంపించాలి, వాళ్ళ యొక్క భవితకు బంగారు బాట వేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, సకల సదుపాయాలు అంటే వాళ్ళ ఫర్నిచర్ కానీ, వాళ్ళ ఫ్యాన్లు కానీ, వాళ్ళ డిజిటల్ క్లాసులు కానీ, వాళ్ళ డెస్క్ బెంచ్లు కానీ, వాళ్ళ ఆట వస్తువులు కానీ ఎంత బాగున్నాయి ఒకసారి చూడండి. అసలు చెప్పారా?
మూడు సంవత్సరాలు పడితే చాలు మనకు. మూడు సంవత్సరాలు పడితే మన దాంట్లో ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ ఉంది, ఇంగ్లీష్ మీడియం ఎల్కేజీ యూకేజీ. మేమే డ్రెస్ ఇచ్చినాం. అసలు కార్పొరేట్ స్కూల్లో కూడా ఉంది డ్రెస్. ఎంత మంచి అందులో ప్రొజెక్టర్ ఉంటుంది, టీవీ ఉంటుంది, ఫర్నిచర్ కుర్చీలు, బెంచ్లు ఉంటాయి, టేబుల్ ఉంటాయి, ఆట వస్తువులు ఉంటాయి, ఉయ్యాలు, జారుడు బండ్లు, ఏమేమి అసలు నువ్వు అందులోకి వచ్చి స్వర్గం. ఇప్పుడు మన బడి జిల్లాలో ఒక ట్రెండ్, ఒక మారు పేరు. అంటే పాలడుగు బడి అంటే అట్లా ఆహా అంత బాగుందని చూడు. మన మన బడి ఎట్లుంటుంది, మన బడి చూడు లోపల ఎట్లా ఉంది క్లాస్. అసలు ఎల్కేజీ క్లాస్ అది నీకు ఏ ప్రైవేట్ స్కూల్లో ఉండదు అట్లా. అంగన్వాడి నుంచి అయిపోయింది మీ స్టేజీ, మా దాంట్లోకి పంపించండి, అన్నం పెట్టేస్తాం. మూడు సంవత్సరాల నుంచే మనకు ఇప్పుడు అన్ని బళ్ళనేమో ఒకటో తరగతి తీసుకుంటాం మన. ఓకే ఓకే.
ఇదే బల్లే చదివిండు.
మరి ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్న పిల్లలు అందరినీ గవర్నమెంట్ స్కూల్ పోమంటున్నావా, ప్రైవేట్ స్కూల్ పోమంటున్నావా?
గవర్నమెంట్ కూలి అంతా బడి అంతా మంచిగా లేదు, మంచిది చక్కని బడి గవర్నమెంట్ బడి.
మంచిది, పోవాలంటావు అందరు అందులకు.
పోవాలి, వెళ్ళాం, జాబులు రావాలి, పెళ్ళం పిల్లలు సాదుకోవాలి, బతకాలి, పేరు కీర్తి తెచ్చుకోవాలి.
ఓకే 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 ఓకే. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న అందరూ మంచిగా ఎదుగుతారు, చక్కగా అవుతారు.
అది చక్కగా అవుతుంది.
చాలా సంతోషం, మంచి అభిప్రాయం ఉంది గవర్నమెంట్ స్కూళ్ళ మీద. ఇట్లే ఉండాలి అందరికీ.
అది.
చూడండి, మన ఊర్లో మన పాలడుగు గ్రామంలో ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు కాకుండా నర్సరీ ఎల్కేజీ కూడా ఉంది. సో మీ పిల్లలందరినీ కూడా మన బడికి పంపించాలి. ఎంత బాగా చదువుకున్న ధైర్యంగా సమాజంలో మాట్లాడుతున్నారు చూడండి. ఈ విధమైనటువంటి ఒక్క చదువు ఒక్కటే కాకుండా నైతిక విలువలు చెప్పడము, సమాజంలో బతికే పద్ధతులు చెప్పడము, సమాజం గురించి అవగాహన కల్పించడం, ఇలాంటి అన్ని రకాల మేము చేపిస్తున్నాం. సో ప్రతి ఒక్కటి అన్ని రకాలుగా మీకు విద్యను అందించేటటువంటి మన గవర్నమెంట్ స్కూల్లో మీ పిల్లలందరినీ చేర్పించాలి. వచ్చే విద్యా సంవత్సరంలో ఈ ఊరు నుంచి ప్రైవేట్ స్కూల్ కంటూ ఒక్కరు కూడా పోకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఊళ్ళో ఉన్న ప్రాథమికోన్నత పాఠశాల పాలడుగు ప్రాథమిక పాఠశాలకు అందరినీ కూడా పంపాలని మీ అందరినీ కూడా నమస్కారం పెడుతూ కోరుకుంటున్నా. తప్పకుండా మీరందరూ కూడా పంపించండి, సరేనా?
మనమంతా పోదాము మన ఊరి బడికి, కలిసెళ్ళి పోదాము సర్కారు బడికి.